హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఈరోజు గజ్వేల్కి కిరాయికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ రాయగిరి ఫ్లైఓవర్ కింది నుంచి అయితే ఇక్కడ చూడండి, యాదగిరిగుట్ట నుంచి అయితే వెళ్దామని వెళ్తున్నాను. యాదగిరిగుట్ట కమాన్ ఇది. ఇక్కడైతే రోడ్డు రాయగిరిగుట్ట కమాన్ కింది నుంచి యాదగిరిగుట్ట దాకా రోడ్డు అయితే బాగా చాలా చూడడానికి చాలా సుందరంగా చాలా బాగా అనిపించేలా ఇక్కడైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. రోడ్డు పక్కన ఇరువైపున చెట్లు, ఇట్లా కొబ్బరి చెట్లు లెక్క డెకరేషన్ చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసిరా గుట్ట అయితే ఇట్లా ఎట్లా పడుతుందో. ఇక్కడైతే పచ్చని ప్రకృతి వనం లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది. చూడడానికి అయితే చాలా ఆహ్లాదకరంగా చాలా సూపర్గా ఈ రాయగిరి టు యాదగిరిగుట్ట రోడ్డు అయితే చాలా బాగుంది. ఇది ఫ్లైఓవర్, యాదగిరిగుట్టకి వెళ్తుంటే రాయగిరి దాటిన తర్వాత ఫ్లైఓవర్ ఇది. ఇంకా సురేంద్రపురి దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇదైతే ఫ్లైఓవర్. ఫ్లైఓవర్ దిగంగానే చుట్టుపక్కల కూడా చాలా మంది ఇట్లా పార్క్ లాగా చేసి ఉంది. ఇక్కడ చాలా మంది అయితే వచ్చి ఆ ఎండకు ఇట్లా మంచిగా ఆహ్లాదకరంగా ఆస్వాదిస్తారు వాతావరణాన్ని అయితే. ఇక్కడ చూసారు, ఇది అయితే లెఫ్ట్ సైడ్లో బృందావన్ గార్డెన్ బాగుంటుంది. యాదగిరిగుట్టకు ఇక్కడికి ఎవరైనా వచ్చుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేదు అనుకుంటే ఇది ఇక్కడ వాతావరణం ఎలా ఉందో చూసి చెప్పండి. ఇక్కడ సురేంద్రపూర్ దగ్గరికి అయితే వచ్చినాం. సురేంద్రపూర్ దగ్గర నుంచి ఇక్కడ ఇట్లా వెళ్ళాలి. రైట్ సైడ్లో అయితే సురేంద్రపురి టెంపుల్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ పక్కన లాడ్జ్లు ఉండడానికి అయితే ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నిద్ర చేయడానికి అయితే రూములు, సత్రాలు, లాడ్జెస్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ యాదగిరిగుట్టకైతే ఎంట ఎంటర్ అయితే అయినాము. చాలా పచ్చని వాతావరణం ఉంటుంది ఇక్కడైతే. పచ్చని ప్రకృతితో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుంది. ఇక్కడ షాపులు, తిరునాళ్ళ షాపులు లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంతమంది వచ్చారు ఈ గుట్టకైతే అందరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. చూసారా, ఎదురుగా అయితే టెంపుల్ అయితే చాలా బాగా అవపడుతుంది. ఇక్కడ మెట్ల దారి ఉంటుంది కదా, ఇక్కడ ముంగటి నుంచి మెట్ల దారి నుంచి పైకి ఎక్కేది ఉంటుంది. మళ్ళా లెఫ్ట్ సైడ్కి వెళ్తే అక్కడ గుట్ట వెనక సైడు అక్కడ పార్కింగ్ అయితే బండ్లు పార్కింగ్స్ ఉంటాయి. అక్కడ పార్కింగ్ అయితే చేసుకొని ఫ్రీ బస్సులు ఉంటాయి. అక్కడ ఫ్రీ బస్సు ఎక్కేసి గుట్టపైకి అయితే వెళ్ళాలి. ఒకవేళ కారు పైకి తీసుకెళ్దాం అనుకుంటే అక్కడ ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ అయితే తీసుకుంటారు. గుట్ట గుట్ట మెయిన్ ఎంట్రన్స్ ఇది రైట్ సైడ్లో మెట్ల ద్వారా మెట్ల దారి నుంచి ముందుకైతే వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి ఫ్లైఓవర్ డైరెక్ట్ గుట్ట మీద దాకా వెళ్తుంది. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో ఫ్లైఓవర్ పడుతుంది కదా, గుట్ట మీద దాకా వెళ్తుంది. ఇంకైతే కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇంకా మొత్తం అయితే కంప్లీట్ అయితే కాలేదు. ఇలా గుట్ట మీదకి అయితే వెళ్తుంది ఆ ఫ్లైఓవర్ అయితే. ఈ గుట్ట చుట్టుపక్కల వెనక సైడ్ అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు. నేనైతే ఈరోజు గజ్వేల్కు కిరాయికి వెళ్తున్నా కాబట్టి ఇక్కడ ఒకటి రౌండ్ సర్కిల్ అయితే వస్తుంది. సర్కిల్ నుంచి రైట్ సైడ్కి వెళ్తే మనము పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్ళాలి. కానీ నేనైతే స్ట్రేట్ అయితే వెళ్తాను. గజ్వేల్ రూటు స్ట్రేట్ ఉంటుంది కాబట్టి నేనైతే స్ట్రేట్ అయితే వెళ్తున్నాను. చూసారా, ఇక్కడ గుట్ట చుట్టుపక్కల అయితే చాలా మంచి వాతావరణం ఉంది, చాలా బాగా చేశారు. ఈ సర్కిల్ ఉంది కదా, సర్కిల్ నుంచి అయితే రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. అందరైతే నా ఛానల్ని చూస్తూనే ఉండండి, మీకు మంచి మంచి వీడియోస్ అయితే చేసి అయితే పెడతాను. అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే నా ఛానల్ని తప్పకుండా అందరూ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి అందరికీ బాయ్.